Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మరో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ కొత్త పింఛన్ల విషయంలో చాలా కీలకమైన వ్యవహరిస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారన్నమాట. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఇదే విషయాన్ని మనకు స్పష్టం చేయడం అయితే జరిగింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పింఛన్ గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలకమైన ప్రకటన అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే ఈ పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలా, ఏ రకంగా రేషన్ కార్డులలో లేకపోయినా కూడా మీరు పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చునని ఆయన అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. అలాగే గత ప్రభుత్వం ఉన్నటువంటి రూల్స్ అన్ని కూడా తీసివేశాము, పింఛన్లు అయితే చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చు, మీకు ఈ తేదీ నుంచి పింఛన్లు ఇస్తున్నాము. కాకపోతే వివరాలు అయితే మీకు అందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా అయితే మనకు తెలుస్తాయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ అన్నీ కూడా మేము అందరం చెప్పగలుగుతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక ఈ 8 మంది మంత్రుల సంఘం అనేది కొత్త పింఛన్లకు ఆమోదం కానీ ఉన్న పింఛన్లు తీసివేయడానికి కానీ వాళ్ళకైతే మనకు ఆమోదం అయితే తెలిపిందండి. ఇక ఇప్పటికే 1,50,000 మంది పింఛన్లు తొలగించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక 2 లక్షల వరకు కూడా తొలగించడానికి కూడా రంగం సిద్ధం చేస్తుందండి. ఇక చాలా మంది పింఛన్లు అంటే పింఛన్లు అర్హత లేకపోయినా కూడా తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా గుర్తించి త్వరలోనే మీ పింఛన్లన్నీ కూడా రద్దు అయితే చేయడం అయితే జరుగుతుందండి. గతంలో చూస్తున్నట్లయితే ఈసారి కూడా నోటీసులు అయితే జారీ చేస్తారండి. ఈ నోటీసులు మీకు ఇచ్చి పింఛన్లు అయితే భారీగా తొలగించడం అయితే జరుగుతుంది. ఇప్పటికైనా ఈ డిసెంబర్ నెల పంపిణీ అయితే పూర్తిగా కాలేదు. ఈ 2 డిసెంబర్ నెల పింఛన్లు పంపిణీ అయితే మొదలవుతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకువచ్చిందండి. అలాగే గతంలో కేవలం ఒక నెల మాత్రమే ఎలిజిబిలిటీ ఉండేది పింఛన్ తీసుకోవడానికి, ఒక నెల మాత్రమే గడువు ఉండేది. మీరు ఈ ఏ నెల పింఛన్లు తీసుకోవాల్సి వచ్చేది.
కానీ ఈ విధానాన్ని మారుస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక 3 నెలలకు ఒక్కసారి కూడా పింఛన్ తీసుకోవచ్చని, ఎటువంటి ఇబ్బంది లేదని కూడా ఏపీ ప్రభుత్వం అయితే అందరికీ అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ 3 నెలల వరకు కూడా మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు, మీకు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. గతంలో లాగా మనకు ఎప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చినటువంటి నుంచి కూడా చాలా మంది పింఛన్లు జూలై నెలలో తీసుకోలేకపోయినా జూలైలో తీసుకుంటున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పింఛన్లు చాలా తీసుకొని లేకపోతున్నారు. ఈ నెల 24 నుంచి కూడా పింఛన్లు అయితే తేవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా సీఎం గారు అయితే ఈ 3 నెలలకు ఒకసారి పింఛన్ ఇవ్వడం జరుగుతుంది, ఆదేశాలు అయితే జారీ చేశారండి. అయితే ఈ నెలలో పింఛన్ తీసుకోలేకపోతే అంటే నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో పింఛన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ విధంగా మీకు అవకాశం కల్పిస్తూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. జనవరిలో అయితే 3 నెలల పింఛన్లు అయితే ఒక్కసారి తీసుకోవచ్చు. ఈ అప్డేట్ కూడా తీసుకురావడం జరిగింది. ఇది పింఛన్దారులకు చాలా శుభవార్త అని చెప్పుకోవచ్చు. అలాగే గత ప్రభుత్వాలు చాలా మందికి అర్హత ఉన్నా కూడా కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. ఆ రోజు ఉండటం వలన, ఆ రూల్స్ ఉండటం వల్ల ఏంటంటే అర్హత ఉన్నా కూడా నిజంగా వికలాంగులు అయినా కూడా పింఛన్ రాలేదన్నమాట. ఇక అటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసుకొని వాళ్ళని సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 స్టెప్ వెరిఫికేషన్, 6 దశల ధృవీకరణ అనేది తొలగించడం జరిగింది. ఇక 6 దశల ధృవీకరణ అయితే ఏమీ ఉండదు. మీకు కరెంటు బిల్లు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మీ పిల్లలకు ఎక్కువగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా కూడా మీ పింఛన్ అయితే ఇస్తారండి. ఇలా అనేక రకాల మీరు పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఈ రోజు నిన్నటి వరకు కూడా తీసివేయడం అయితే జరగలేదు. సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికే ప్రకటించారండి. ఇప్పటికే 11 నెలల పింఛన్ ఆగిపోయాయని, ఎటువంటి కొత్త పింఛన్లు మంజూరు కాలేదని, ఇక దీనిపైన త్వరలోనే మీకు అందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొస్తున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారితో తెలియజేశారండి. ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు పింఛన్ తీసుకుంటున్నారు కానీ రెడీగా ఉన్నారో, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానివ్వండి, కళ్ళు గీతలు కార్మికులు కావండి, డప్పు కళాకారులు కావండి, చర్మ కళాకారులు కానీ, లేదా 25 కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం అయితే పింఛన్లు అయితే పంపిణీ చేస్తుందండి. 25 కేటగిరీలకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. మరొక 3 లేదా 4 రోజుల కొత్త పింఛన్ల అప్లికేషన్లు అయితే ప్రారంభిస్తున్నారు. అప్లికేషన్ చేసుకోండి, మీ పింఛన్లు కూడా తీసుకోండి. ఇది అండి అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.